హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బేబీస్ కోసం చాలా హెల్దీ మరియు టేస్టీ రెసిపీ చేయబోతున్నాను. అది మూంగ్ దాల్ పొటాటో రైస్ కిచిడి. ఇది ఎనిమిది నెలల పై ఉన్న బేబీస్కి చాలా మంచి ఆహారం అండి. ఇప్పుడైతే కుక్కర్ తీసుకొని పెసరపప్పు బియ్యం ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆలు చిన్న ముక్కలు, వెల్లుల్లి రెండు పొట్టు తీసుకోవాలి, జీలకర్ర, మిరియాల పొడి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలండి కుక్కర్లో. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకుందామండి కలర్ కోసం. చిటికెడంత పసుపు, కొంచెం ఇంగువ. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలండి. చూసుకొని పోసుకోండి మన కన్సిస్టెన్సీకి బాగుండటానికి. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. కుక్కర్ మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా కుకింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు విజిల్స్ అయితే వచ్చేసాయండి. మన మూంగ్ దాల్ కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్మాష్ చేసుకుందామండి. పప్పు గుత్తి తీసుకొని కొంచెం అలా మెదుపుకోవాలండి. స్మాష్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇలా simple and tasty potato dal khichdi అయితే తయారవుతుంది. మీరు కూడా ట్రై చేసి మీ బేబీస్కి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఇంకా ఇలాంటివి తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. నెయ్యి వేసుకొని ఇంకా సర్వింగ్ చేసేసుకోవడమే. Bye friends.